ఈ ప్రపంచంలో మనం ప్రకృతి విరుద్ధమైన పనులు చేస్తున్నప్పుడు ప్రకృతి కూడా మనకి విరుద్ధంగానే ఉంటుంది. దానికి సూచనలుగా ప్రకృతి కొన్ని విలయతాండవాలు అయితే చూపిస్తుంది. అలాంటి ప్రకృతి విలయతాండవాన్ని ఈరోజు మనం చూద్దాం. ఈ వీడియోలో సముద్రం ఎంత పోటు మీద ఉందంటే అక్కడ ఉండే జనాలందరూ ఒక్క దెబ్బ కొట్టుకెళ్ళిపోయారు. ఒకసారి ఈ వీడియో చూడండి. ప్రకృతి విలయతాండవాల్లో అతి భయంకరమైనది వరద. ఒక్కసారి వరదలో ఈ ఇల్లు ఎలా కొట్టుకుపోయిందో చూడండి.
Oh my Lord! God, please take care of people in this disaster. Oh my gosh, the house, the house is going. Oh my God. <laughs> Oh God.
తుఫాను వల్ల ఎంత భారీ నష్టం కలుగుతుందో మనందరికీ తెలుసు. కానీ ఈ స్విమ్మింగ్ పూల్లో ఒక పిల్లవాడు తుఫాన్లో చిక్కుకుపోయి ఎలా కొట్టుమిట్లాడుతున్నాడో చూడండి.
Happy birthday, Mom! We cleaned up the backyard for you! Oh, the fence is gone! Hey, I know a guy that can repair that!
Tornado అంటే గాలితో ఏర్పడిన సుడిగుండం అన్నమాట. అది ఎంత భారీగా ఉంటుందంటే చుట్టుపక్కల ఏ వస్తువునైనా తన గాలితో ఇట్టే పెగలించి తన సుడిగుండంలో కలిపేసుకోగలదు. అలాంటిదే ఈ వీడియో కూడా. మీరెప్పుడైనా కొండ విరగడం అని విన్నారా? అంటే కొండచర్య సగభాగం విరిగిపోతుంది. అలాంటిదే ఈ వీడియో కూడా. ఒకసారి వీడియో చూడండి. ఈ కొండ చర్య విరిగిపడ్డ వీడియో చూస్తుంటే చాలా భయంకరంగా ఉంది కదా. ఇవే ప్రకృతి విలయతాండవాలంటే. ఈ వీడియోలో ఒక వ్యక్తి సైకిల్ మీద వెళ్తుండగా చెట్టుపడి చనిపోతాడు. అది చూసి వెనక ఆమె కూడా పారిపోతుంది. కార్ని నడిపేటప్పుడు ఎంత జాగ్రత్తగా ఉన్నా ప్రమాదం ఏదో వైపు నుంచి వస్తూనే ఉంటుంది. అలాగే ఈ కార్ డ్రైవర్ కూడా వచ్చే ప్రమాదాన్ని మీరు చూస్తే ఖచ్చితంగా షాక్ అవ్వాల్సింది.
Oh my God, I can't see anything. My whole... Oh my God, my mirror! I caught that on video! Ah!
వరదలు ఎంత ప్రమాదం అంటే దాని చుట్టుపక్కల ఉండే ఏ వస్తువునైనా వాటితో పాటు కొట్టుకుని తీసుకెళ్ళిపోగలవు. ఒకసారి వీడియో చూస్తే వరద ఎంత ప్రమాదకరమో మీకే అర్థమవుతుంది.
వరద వల్ల కొట్టుకెళ్ళిపోయిన ఈ బ్రిడ్జిని చూస్తే మీరు చాలా ఆశ్చర్యపోతారు. బ్రిడ్జ్ అంటే చిన్నదో పెద్దదో కాదు, చాలా పెద్ద బ్రిడ్జ్. ఆ బ్రిడ్జ్ చిన్న వరద వల్ల ఎలా కొట్టుకెళ్ళిపోయిందో చూడండి.
Get out of the way. She went. Oh, oh God. She went. Damn.
There went the one oh seven bridge.
ఈ సముద్రం దాడి దెబ్బకి ఎవరైనా వెను తిరగాల్సిందే. అలాగే వీళ్ళు కూడా ఈ సముద్రం దెబ్బకి వెను తిరిగారు. మనం ప్రస్తుతం నివసిస్తున్న ప్రదేశం చాలా సురక్షితమైంది. ఎందుకంటే ఎలాంటి ప్రదేశాలు ఉంటాయంటే అక్కడ ఇల్లు కట్టుకోవడం చాలా ప్రమాదకరం. అలాంటి ప్రదేశాల్లో ఒకటే ఇది. ఇంకా ఇవే కాదు, తుఫాను వల్ల, రాళ్ళు వల్ల మరియు సముద్రంలోనూ జరిగే చాలా వింతలు ఈ వీడియోలో ఉన్నాయి. ఒకసారి ఈ వీడియోలన్నింటినీ పూర్తిగా చూడండి. సో ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అంటే మటుకు మర్చిపోకండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి. ఎలాంటి ప్రమాదాల నుంచి మిమ్మల్ని మీరు కాపాడుకోవడానికి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి.